Hi, hello, నమస్తే. Welcome to Telangana job informer. Please subscribe to my channel. Friends, Telangana inter results pi clarity ఇచ్చిన అధికారులు. అది చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు రాష్ట్రంలో ఇంటర్ విద్యార్థులు అయోమయానికి గురవుతున్నారు. రిజల్ట్ రిలీజ్ విషయంలో సోషల్ మీడియాలో రకరకాల కథనాలు రాయడంతో ఏ విషయం నమ్మాలో అని తెలియక టెన్షన్ పడుతున్నారు. ఏపీ, తెలంగాణలో ఇంటర్ రిజల్ట్స్పై రకరకాల వార్తలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో గాసిప్స్ వస్తున్నాయి. ఎవరికి తోచినట్టుగా వారు చెప్పుకోవడం విద్యార్థులను అయోమయానికి గురి చేస్తుంది. ఈ విషయంలో అధికారులను న్యూస్ ఎయిటీన్ వివరణ కోరింది. దీనిపై స్పందించిన అధికారులు ఫలితాలు విడుదల తేదీని వీడియోకు ఒక రోజు ముందే వెల్లడిస్తామని తెలిపారు. ఇంటర్ ఎగ్జామ్స్ ఇప్పటికే పూర్తయ్యాయి. దీంతో విద్యార్థులంతా రిజల్ట్స్ గురించి ఎదురు చూస్తున్నారు. సోషల్ మీడియాలో కొంతమంది అదే పనిగా తప్పుడు వార్తలు ప్రచారం చేయడంతో గందరగోళం నెలకొంది. ఇదే విషయంపై ఇప్పుడు అధికారులు క్లారిటీ ఇచ్చారు. ఓకే, రిజల్ట్స్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో మీ ఫోటోతో సహా నేను రిజల్ట్స్ రాగానే మరో అప్డేట్ మీకు ఇస్తాను. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you, thank for this video.